అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
సాధారణంగా మనం ఇంట్లో వ్రతాలు చేసుకున్నా, పూజలు చేసుకున్నా దానికి కొన్ని పద్ధతులు, ఆచారాలు ఉంటాయి. మనం ఎవరికన్నా వాయనం ఇచ్చినా ఇచ్చే వాళ్ళకి తీసుకునే వాళ్ళకి అర్హత ఉంటుంది. చేసే నిత్య పూజల దగ్గర నుంచి ఇవి ఈ ఆచారాలతోటి మనం చెయ్యాలి, ఇవి పాటించాలి, మెయిన్గా జుట్టు విరబోసుకుని పూజ చెయ్యకూడదు, ఇలాంటివి చాలా ఉన్నాయి మనకి. అయితే ఇప్పుడున్న సొసైటీలో మనం ఎన్నో చూస్తున్నాం సోషల్ మీడియాలో. లేటెస్ట్గా వరలక్ష్మి వ్రతంని ఎలా చేసుకున్నారో మనం అంతా చూసాం సోషల్ మీడియాలో, ఎవరెవరు ఎలా చేసుకున్నారు అన్నది. అంటే మనం వరలక్ష్మి వ్రతం వీడియో చేసినప్పుడు కూడా చెప్పుకున్నాం ఏమని, ఒకళ్ళని మించి ఒకళ్ళు, ఒకళ్ళు చేశారని ఒకళ్ళు చేస్తున్నారు అని. మనం దాన్నే ఖండించాం అప్పుడు. అయితే ఇప్పుడు
పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు సంధానం ఉన్నది, ఆ చందానం ఉన్నట్టు ఉంది. కరెక్ట్.
అయితే అమ్మ, నిజంగా అసలు మనం ఏదైనా ఒక వ్రతం చేయాలన్నా పూజ చేయాలన్నా దానికి ఉండే అర్హతలు ఏంటి? మన ఆచారాల్ని పాటించకుండా చేసే వాటికి వచ్చే ఫలితాలు ఏంటి?
పూజలమ్మ మూడు రకాలు: నిత్యము, నైమిత్తికము, కామ్యము అని మూడు రకాలు. నిత్యము చేసేటటువంటి పూజ మనకి తెలుసు, అది పంచోపచారాల షోడశోపచారాలు అనేటటువంటిది వారి వారి వెసులుబాటును బట్టి చేస్తూ ఉంటారు. ఇక నైమిత్తికాలంటే ఈ vinayaka chavithi, దసరా, దీపావళి ఇత్యాదులన్నీ కూడా నైమిత్తికాలు. ఇక కామ్యము అంటే ఇప్పుడు మా అమ్మాయికి మంచి సంబంధం వచ్చి, మంచి ఉద్యోగం వచ్చి, మంచి స్థితిమంతురాలైతే, మా అబ్బాయికి మంచి ఉద్యోగం వస్తే, ఇటువంటి అనుకుంటూ ఉంటాం కదా.
అవును
అటువంటప్పుడు అంటే మన కోరిక అనుకుంటాం, ఈ కోరిక అయితే మనము ఈ విధంగా సత్యనారాయణ స్వామి వ్రతము, లేకపోతే వెంకటేశ్వర స్వామికి సప్త శనివార వ్రతం అని ఈ విధంగా ఏదో ఒకటి అనుకుంటుంటాం. దాన్ని కామ్యము అంటారు.
అవును,
ఇది మూడు రకాలైనటువంటి పూజలు. అసలు పూజ అంటే ఏమిటో అర్థం తెలియకుండా ఒక ఫోటో తీసుకోవటం, దాన్ని స్టేటస్ల్లో పెట్టుకోవటం, లేకపోతే గనక ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, అరగ్రాము, పావు గ్రాము, ఇంకా ఇంకా రకరకాల గ్రాములు ఉన్నాయి, ఆ గ్రాముల్లో పెడుతూ ఉంటారు. అంటే మనం దాని గురించే ఇప్పుడు దండం కూడా నేను అన్నానని కాదు, వాస్తవంగా చూడండి, ఎదురుకుండా భగవంతుడు ఉంటాడు, అమ్మవారో అయ్యవారో ఉంటారు, ఇట్లా దండం పెట్టరు. ఇక్కడ ఆ దేవుడు ఉంటాడు, ఇటు తిరిగి ఇటు తిరిగి దండం పెడుతుంటారు. అంటే మనం ఎటు పెడుతున్నట్టు, ఫోటోకి పెడుతున్నట్ట, వీడియోకి పెడుతున్నట్ట, దేనికి పెడుతున్నట్టు?
కెమెరాకి
కెమెరాకి పెడుతున్నట్టు, అంతేనా? అంతే కదా.
అంతే.
మా అది ఎలా అయిపోయిందంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు. అసలు పూజ ఎందుకు చేసుకుంటున్నాం? వరలక్ష్మి వ్రతం మొన్న చూస్తే దారుణాతి దారుణంగా ఉంది అసలు. కుక్కని పక్కన పెట్టుకొని పూజ చేసుకోవటం అంటే అడగచ్చు, మళ్ళా కామెంట్ బాక్స్లో అడగచ్చు, నువ్వు పోయిన జన్మలో ఎలా పుట్టావో తెలుసా, ఇంకో జన్మలో ఎలా పుడతావో తెలుసా అంటే 84 లక్షల జీవరాశుల్లో లేనటువంటి జ్ఞానాన్ని, స్వరపేటికని భగవంతుడు ఇచ్చాడు మనకి. ఆ జ్ఞానాన్ని సక్రమంగా వినియోగించుకుంటే అప్పుడు మనకి ఉత్తర జన్మ అనేటటువంటిది చక్కగా వస్తుంది. ఇంకా కాస్త మంచి చేశామంటే మోక్షం వైపు కూడా పయనించేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని చూడకుండా పక్కన కుక్కను పెట్టుకోవటము, అసలు సంకల్పం ఏం చెప్పుకుంటారమ్మా? పెళ్లి కానటువంటి వాళ్ళు ఏమో మేము లివింగ్ దీంట్లో ఉన్నాము అని చెప్తున్నారు. మరి లివింగ్ రిలేషన్షిప్ అనేటటువంటి దాంట్లో మేము ఉన్నాము అని అంటున్నారు. అది సరే, అది మీకు కొన్ని కోర్టులు కల్పించినటువంటి వెసులుబాటు, దాని గురించి మాట్లాడకూడదు. ఎందుకంటే న్యాయ వ్యవస్థకి మనం గౌరవం ఇవ్వాలి ఎప్పుడూ కూడాను. కాబట్టి దాని గురించి నేను మాట్లాడట్లేదు, అది వాళ్ళ పర్సనల్, ఎంతవరకు అంతవరకు. కానీ పూజలు చేసుకుంటూ వరలక్ష్మి వ్రతం అనేటటువంటిది ఎప్పుడు చేస్తారు? అమ్మాయికి వివాహమైన తర్వాత మొట్టమొదటిగా అమ్మాయి పుట్టింట్లో ఉండి ఆ అమ్మాయి మంగళగౌరి వ్రతాలు చేసుకుంటూ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే అత్తవారింటి వారు వెళ్ళి చీరా జాకెట్టు పసుపు కుంకుమ రూపు ఇచ్చి అప్పుడు మొదలవుతుంది కదా. మొదలై అప్పుడు సంకల్పం ఏం చెప్తారమ్మా? మరి సంకల్పం ఒకటి ఉందిగా మనకి, దేశకాల పరిస్థితుల్ని చెప్పుకోమన్నారుగా. మరి ఆ సంకల్పంలో ఏమని చెప్తారు? ఏం గోత్రం చెప్తావు, ఏమని చెప్తావు, నీ పేరేం చెప్తావు, మరి భర్త పేరు చెప్పాలి, మరి భర్త బట్టే కదా మనకి వచ్చేది.
గోత్రము, భర్త పేరు, తర్వాత భార్య పేరు.
కాబట్టి ఏమని చెప్తారు దాన్ని మనం తెలుసుకోవాలి. కానీ ఏదో నలుగురిలో నేను ఫేమస్ అయిపోతానా అన్నట్టుగా చేయటం కాదు. ఎందుకు పెట్టారు మనకి సనాతన ధర్మంలో ఇటువంటివన్నీ కూడాను ఎందుకు పెట్టారు? భర్త యొక్క ఆయుష్ పెరగటానికి, భర్త బాగుంటే ఇల్లంతా బాగుంటుంది, భార్య బాగుంటుంది, భార్య బాగుంటే పిల్లలు బాగుంటారు, అప్పుడు కుటుంబం అంతా కూడా బాగుంటుంది. అది మనకి సనాతన ధర్మం, భారతదేశంలో హైందవ ధర్మం చెప్పేటటువంటి మాట ఇది. ఇది మన కుటుంబ వ్యవస్థ, మన వివాహ వ్యవస్థ ఇది. ప్రపంచ దేశాల్లో లేనటువంటి వివాహ వ్యవస్థ ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు పరిగెత్తుతుంటే మనం ప్రపంచ దేశాల వైపు పరిగెత్తుతున్నాం అన్నమాట. అంటే నిలబడి నీళ్లు తాగట్లేదు కానీ పరిగెత్తి పాలు తాగుతున్నాం. దాన్ని మనం గ్రహించుకోవాలి. మన ధర్మం మనకున్నది, చక్కనైనటువంటి ధర్మం ఉంది. దాన్ని పట్టుకోకుండా అనవసరమైనటువంటి వాటికి పోయి ఈ అనవసరంగా చేస్తే లేనిపోంది రేపొద్దున మళ్ళా ఏదన్నా వచ్చితే బాధపడవలసింది కూడా వాళ్ళే, అంతే కదా. కాబట్టి ఇటువంటి పూజలు అనేటటువంటివి మీరు వ్యక్తిగతంగా చేసుకోండి, మీ మీ ఇళ్లలో చేసుకోండి. ఎంతవరకు చేసుకోవాలి? అమ్మవారు ఇప్పుడు పెళ్లిగాని పిల్లలు చేసుకోకూడదండి అని అడుగుతారు. తప్పులేదు, చేసుకోవాలి. మరి మంచి భర్త ఇప్పుడు మా అమ్మ పక్కన కూర్చోబెట్టి నా చేత చేయించేది. మా అమ్మ పక్కన కూర్చొని పెళ్ళైనటువంటి వాళ్ళు చేసేవి కొన్ని ఉంటాయి, పెళ్ళి కాని వాళ్ళు చేసేటటువంటి కొన్ని ఉంటాయి. ఏవైతే చేస్తారో అవి మా అమ్మగారు నాతో మడిబట్ట ఆరేసి నాకు కూడా మా అమ్మతో పాటే లంగా జాకెట్ ఆరేస్తే నేను చేసుకునేదాన్ని. ఇప్పుడు నా పిల్లకు కూడా నేను నా పక్కన కూర్చోబెట్టి చేయమని చెప్తాను, చేసుకుంటాం మేము. అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు ఏం చేస్తారో అవి, పెళ్ళి కాని వాళ్ళు ఏం చేయాలో అవి. ఎందుకంటే రేపు పొద్దున్న నీకు మంచి భర్త రావాలి కదా.
అందుకని చెప్పి మంచిగా జీవితం బాగుండాలి అని చెప్పి అమ్మ యొక్క అనుగ్రహం, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా, కాబట్టి అమ్మ దయ ఉండాలి అని చెప్పి మనం అదే ఒక రకం. ఇంకొకటి ఏమిటి అంటే మన అలవాట్లు కట్టుబాట్లు పిల్లలకి అలవాటు చేయటం అనేటటువంటి పద్ధతిలో వాళ్ళు ఇన్ని రకాలుగా ఆలోచించి మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి పద్ధతులు ఇవి. కానీ దాన్ని మేము కొత్తగా కొత్తగా ఉంటుందండి, కొంచెం ట్రెండ్ సెట్ చేసాం అంటూ ఉంటారు కొంతమంది, ట్రెండ్ సెట్ చేసాం అంటూ ఉంటారు కొందరు. అంటే ఈ దేవుడి విషయంలో కాదండి, మీరు ఇంకా ఏం కావాలంటే అవన్నీ చేసుకోండి, కానీ భగవంతుడి విషయంలో మటుకు భక్తి ప్రధానం, దాన్ని మనం గమనించుకోవాలి. మన సంప్రదాయం ప్రధానం, మన ఆచార వ్యవహారాలు ప్రధానం. మన కట్టుబాట్లు ఎందుకు పెట్టారు అని అంటే వివాహ వ్యవస్థ బాగుంటే అన్నీ బాగుంటాయి, కుటుంబం బాగుంటుంది తల్లి. దాన్ని పట్టుకోలేకపోతున్నాం మనం. అది చూస్తూ ఉంటే కొన్ని చాలా బాధ కలుగుతూ ఉంటుంది. అటువంటి దయచేసి ఎవ్వరూ చేయకండి.